Hi guys, welcome back to our channel Mounika బెంగళూరులో. అందరూ ఎలా ఉన్నారు? ఇది సండే మార్నింగ్ వ్యూ అండి. వాళ్ళ ఇంటి దగ్గర నుండి చాలా బాగుంది. పక్కనైతే చాలా గ్రీనరీగా అనిపించింది, పల్లెటూరుకి వచ్చినట్టు అనిపించింది. చాలా డేస్ తర్వాత ఇంత మంచి గ్రీనరీ అయితే చూస్తూ ఉన్నాను పీస్ఫుల్గా. గ్రీనరీ అంటే బెంగళూరులో చుట్టుపక్కల ఉంటాయి, బట్ ఇంత పీస్ఫుల్గా అయితే ఇక్కడే చూడడము. అసలు ఏ డిస్టర్బెన్స్ లేదు, హాయిగా ఉండొచ్చు ఇట్లా. వాళ్ళది పెంట్ హౌస్ కాబట్టి ఇంకా ఏం డిస్టర్బెన్సెస్ లేకుండా మంచి చల్లని గాలి, వ్యూ కూడా చాలా బాగా అనిపించింది. పైన ఇక్కడైతే అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి చాలా వరకు అయితే. ఇక్కడ టెర్రస్ గార్డెన్ పెట్టుకున్నారు, అన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. చూడడానికి అయితే భలే అనిపించింది నాకైతే. ఇలాంటి హౌస్లో ఉంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ ఇంకా వర్షం వచ్చేలా ఉంది మార్నింగ్ అయితే. రాయలసీమ స్పెషల్ అయితే ఉగ్గాని బజ్జీ రెడీ చేస్తూ ఉంది తను. ఉగ్గాని బజ్జీ కావాల్సినవి ఆనియన్, టమాటో, గ్రీన్ చిల్లీ. ఇంకా ఫస్ట్ అయితే వాటర్లో సోక్ చేసింది. మన తెలంగాణలో అయితే పాలాలు అంటాం కదా, ఇక్కడ మరమరాలు అంటారు. వాటిని అయితే మంచిగా సోక్ చేసుకొని ఇలా స్క్వీ వాటర్ లేకుండా స్క్వీజ్ చేసుకొని ఒక బౌల్కి వేసుకునింది. చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం అయితే నేను చూడడము. ఇంకా నేను ఆ లోపైతే కాఫీ అయితే తాగేశాను. తను అన్నీ స్క్వీజ్ చేసి అయితే పోపేసేసింది. ఇంకా పైన పుట్నాల పౌడర్ అండ్ కొబ్బరి పౌడర్ అయితే చల్లింది. చాలా టేస్టీగా అనిపించింది. దాని కాంబినేషన్గా అయితే ఆనియన్ పకోడీ చేసింది. వాళ్ళు అట్లే చేసేదట. రాయలసీమలో ఎవరింటికి పోయినా కూడా ఫస్ట్ అయితే ఉగ్గాని బజ్జీ అయితే రెడీ చేసి ఇస్తారంటే. ఇంకా మన తెలంగాణలో అయితే ఫస్ట్ రాగానే బొబ్బరి పప్పు గ్యారెలు ఎలా చేస్తారో సేమ్ ఇక్కడ కూడా అలానే వాళ్ళు చేసేస్తారట. మా పిల్లలకైతే భలే నచ్చింది ఆనియన్ బజ్జీ. మార్నింగ్ ఆ కూల్ వెదర్లో ఈ బజ్జీ తింటే అయితే సూపర్గా ఉంది. వెదర్ కూల్గా ఉన్నప్పుడు హాట్ హాట్గా తింటే భలే అనిపిస్తుంది. ఇంకా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు వచ్చేసి అయితే ఆడుకొని తింటూ ఉన్నారు. నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేశాకైతే నిన్న శారీస్ తీసుకున్నాం కదా డ్రెస్ సర్కిల్లో, అవి చూపిస్తున్నాను. ఇవైతే సిక్స్ హండ్రెడ్ అండి ఒక శారీ, కానీ సాఫ్ట్గా ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది, బాగా నచ్చింది. బట్ కలర్స్ ఎక్కువగా లేవు. ఈ బ్లాక్ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. డైలీ వేర్కి అయితే సూపర్గా ఉంటుంది మనము కట్టుకుంటే. దీని కాస్ట్ వచ్చి అయితే ఫోర్ హండ్రెడ్ ఉంది. టూ పీసెస్ నైన్ హండ్రెడ్. చాలా బాగుంది బ్లాక్ శారీ. ఇంకా కలర్స్ కూడా లేవు. ఇది లెనిన్ శారీ. ఇది కట్టుకుంటే అయితే మనం ఎలా కట్టుకుంటామో అలానే ఉంటుంది శారీ. దీనికి కూడా ఫైవ్ హండ్రెడ్ పడింది. క్లాత్స్ అయితే చాలా బాగున్నాయి. బట్ నాకైతే ఒక శారీ నచ్చింది, కానీ బయటకు వచ్చినాక ఎలా ఉంటుందో అనేసి అయితే తీసుకోలేదు. ఇంకా కేజీ సేల్ కాబట్టి చాలా మంది అయితే ఎక్కువగా ఇంకా వచ్చేది శ్రావణ మాసం కాబట్టి ఎక్కువగా తీసుకుంటా ఉన్నారు. ఇంకా రెడీ అయితే మేము రెస్టారెంట్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఎప్పుడు ఇంట్లో తిన తిని బోర్గా ఉంటుంది కదా, అలా ఒకసారి అందరం కలిసినప్పుడైనా రెస్టారెంట్కి వెళ్దామని అయితే వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి అయితే వెళ్తూ ఉన్నాము. వాళ్ళు ఉండేది వైట్ ఫీల్డ్ దగ్గర. ఇంకా వెళ్తూ ఉంటే అయితే మార్నింగ్ అయితే వన్ ఓ క్లాక్ అవుతుంది. అసలు ఎర్లీ మార్నింగ్లా ఉంది వెదర్ అయితే, మొత్తము క్లౌడీ క్లౌడీగా ఉంది. ఇదైతే పెద్ద బిల్డింగ్, మొత్తం గ్లాసెసే ఉంది. అయితే చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది. ఎంత పెద్దగా ఉందో, మొత్తం ఎంత పైకి ఉందో.
ఇక్కడ ఫ్లవర్స్ అయితే కొన్ని ఫ్లవర్స్ తీసుకుందామంటే మా హస్బెండ్ ఇక్కడ నుండి అక్కడికి ఎందుకు అనేసి అయితే వద్దన్నాడు, ఇంకా తీసుకోలేదు. మా ఇంటి దగ్గర చూద్దాంలే అని అన్నారు. ఇక్కడైతే హోటల్కి అయితే మేమైతే హోటల్కి అయితే వెళ్తున్నాము అన్లిమిటెడ్ బఫేకి. చాలా బాగుంది హోటల్ కూడా. అసలు మేము వెళ్ళే టైంకి చాలామంది రష్ అయిపోయింది. పక్కనే మెట్రో అండి, మెట్రో పక్కన అలా కూర్చొని తింటే అయితే చాలా బాగుంది వెదరు. వెదర్కి ఇంకా మెట్రో చూస్తూ ఉంటే మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫస్ట్ వెళ్ళగానే ఇంకా కూర్చున్నాకైతే వాళ్ళు ఒక అరట అరటాకులో అయితే భోజనము ఈ హోటల్లో నాకు భలే ఇష్టము అరటాకులో. ఇంకా పిల్లలకి అరటాకులో తినరాదనేసి అయితే ఇలా ప్లేట్స్ ఇచ్చారు. Unlimited buffet, chicken Manchuria, chicken kebab, ఇంకా రైస్ అన్నీ అన్లిమిటెడ్, మనం ఎంతైనా తినొచ్చు. బట్ రేట్ మాత్రము త్రీ హండ్రెడ్ రూపీస్. మా పిల్లలకైతే కబాబ్ అయితే చాలా బాగా నచ్చింది. మనం ఎంతసేపు అయినా తినొచ్చు, ఎన్ని ఐటమ్స్ అయినా. ఓ ఫోర్ ఫైవ్ ఐటమ్స్ అయితే అన్లిమిటెడ్. ఇంకా నాకైతే మంచూరియా నచ్చింది, ఇంకా కబాబ్ కూడా నచ్చింది. మా పిల్లలైతే కబాబ్ అయితే ఎంజాయ్ చేస్తూ తినేశారు. ఇంకా రైస్ అయితే ఏం తినలేదు వాళ్ళు. చాలా డేస్ అవుతుంది, ఎప్పుడో ఊటీకి వెళ్ళినప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినాం అందరం కలిసి. ఇప్పుడు మళ్ళీ చాలా డేస్ తర్వాత ఎప్పుడు కలిసినా కూడా అలా రెస్టారెంట్కి వెళ్ళి అయితే ఫుడ్ తినేసి అయితే వస్తాము. ఎందుకంటే ఇంకా ఎప్పుడు కుక్ చేసుకుంటాం ఇంట్లో కదా, ఇట్లా అందరం కలిసినప్పుడు వెళ్తేనే చాలా బాగుంటుంది అనేసి అయితే బయటకు వెళ్ళాము. చాలా ఆల్మోస్ట్ అయితే బెంగళూరులో ఎక్కడికి వెళ్ళినా కూడా అరటాకులోనే లీఫ్లో పెడతారు. ఇక్కడ మెట్రో పోతూ ఉండింది. మా పిల్లలు మెట్రో ఎక్కుదాము అని అడుగుతూ ఉన్నారు వాళ్ళ డాడీని. వాళ్ళ డాడీ వద్దన్నారు. ఇక్కడైతే ఈ చికెన్ అయితే బాగాలేదు, ఆంధ్ర స్టైల్ అన్నారు. ఆంధ్ర స్టైల్ అయితే రెడ్గా ఉండాలి కానీ ఆ వైట్గా ఎట్లుంటుంది, అందులో కారం వేసి ఉన్నారు. టేస్ట్ కూడా అంతగా ఏం బాగాలేదు, అదొక్కటి తప్ప అన్నీ బాగుంది. కబాబ్ అయితే ఎన్నిసార్లు పెట్టుకున్నారో మా పిల్లలు, నేను కూడా. మా మా డింపుకి అయితే కబాబ్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా కబాబే అడుగుద్ది. మా జున్ను అయితే ఒక దగ్గర కూర్చోవడానికి ఫైవ్ మినిట్స్ కూడా కష్టంగా ఉంటుంది. ఇంకా అన్నీ తినేసాకైతే కా రైస్ అయితే వచ్చేసింది. చిట్టుముత్యాల రైస్ కర్ణాటక ఫేమస్. ఈ రైస్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా హైదరాబాద్ బిర్యానీ అని పెట్టారు, ఎక్కువగా స్పైసెస్ వేశారు, అందుకే నేను ఇంకా అది వేసుకోలేదు. ఈ చిట్టి ముత్యాల రైస్తోనైతే తినేసాను. దానికి కాంబినేషన్ రైతా కూడా ఇచ్చారు, చాలా బాగుంది. త్రీ హండ్రెడ్ కంటే ఏమొస్తా ఉంది. ఇంకా అన్లిమిటెడ్ బఫే కాబట్టి ఇంకా అయితే చాలా రష్ ఉంది హోటల్లో. మేము వెళ్ళిన వెళ్ళింది ఆల్మోస్ట్ లంచ్ టైం కాబట్టి ఎక్కువగా రష్ ఉన్నది. వాళ్ళు పెట్టే క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా ఇక్కడైతే బిర్యానీ తినేసి అయితే అట్లా బయటికి అయితే వచ్చేసాము. ఇంకా బయటికి ఎక్కడికైనా వెళ్దాం అనేసి అయితే వచ్చాము. మెట్రో అయితే ఒక ఫైవ్ మినిట్స్కి ఒక మెట్రో పోతూ ఉంది. ఎప్పుడు ఎక్కాలో అసలు ఇంక బెంగళూరులో. ఇంకా బిర్యానీ తినేసి అయితే ఇంకా బయటకైతే వచ్చేసాము. బయట Shantiniketan Mall దగ్గరలో ఉందనేసి అయితే ఆ మాల్కి అయితే వెళ్ళాము. అసలు చాలా పెద్ద మాల్, ఫోనిక్స్ మాల్ కన్నా చాలా పెద్దగా ఉంది. ఇంకా అక్కడైతే కార్ పార్కింగ్ చేసి అయితే మేమైతే వెళ్తూ ఉన్నాము. మా పిల్లలకైతే ఎక్సలేటర్ అంటే చాలా ఇష్టము. దీనిపైన ఎప్పుడు అసలు నన్ను పట్టుకొని పట్టుకోరు, ఎప్పుడు వాళ్ళ సింగిల్గానే వెళ్ళిపోతూ ఉంటారు.
ఇక్కడైతే ఎన్ని సీసీ కెమెరాలు అయితే అరేంజ్ చేసినారో, భలే పెద్దగా ఉంది మాల్. చాలా చాలా డేస్ తర్వాత కూడా ఇంకా హాలిడేస్ తర్వాత అయితే మాల్కి అయితే వెళ్ళినాము. మా పిల్లలు ఇక్కడ కొన్ని రీల్స్ అయితే చేశారు. ఇది ఆడిటోరియం లాగా ఉంది చూడడానికైతే. ఇంకా అక్కడ ఏదైనా ఇక్కడ షాపు ప్లే కనెక్ట్ ఎంత బాగుందో మాల్ అయితే చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. తిరగడానికి అయితే ఒక మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు టైం పడిద్ది. నేనైతే ఒకటే ఫ్లోర్ చూశాను, ఇంకా అన్నీ అయితే ఏం చూడలేదు. ఇక్కడ ఎవరైనా సింగింగ్ సింగర్స్ వచ్చినప్పుడు పాడడానికి పాడుతూ ఉంటే మనం ఇక్కడ కూర్చొని వినొచ్చు, చాలా బాగుంటుంది. అది సాటర్డే సండేస్ నైట్స్ అట్లా పెడతా ఉంటారు. మేము ఒకసారి వెళ్ళాము ఫోనిక్స్ మాల్లో. ఇక్కడ పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు, సిట్టింగ్ కూడా భలే చేసినారు. మా పాప అయితే ఇక్కడ దూరుతూ ఆడింది. నాకు భయం వేస్తూ ఉంది, ఇక్కడ డొర్లు పడతారో, సడన్గా పడిందంటే కిందికి వస్తారు కదా, అందుకనేసి ఇంకా వద్దనేసి చెప్పాను. ఎక్కడ వింటారు ముగ్గురు అయితే చాలాసేపు ఆడుకోవడానికి అయితే వదిలేసాము. ఇంట్లో అయితే ఇంత ఫ్రీగా ఉండదు కదా, బయటకు వచ్చినప్పుడు కూడా ఇలాంటి కండిషన్స్ ఎందుకనేసి అయితే ఇంకా కాసేపు ఆడుకోమని వదిలేసాము. కానీ కొంచెం లోపల భయం వేసింది, పడిందంటే కిందకు వచ్చేస్తారు కదా. ఇక్కడ అన్ని జ్యువెలరీ టాటా ప్రోడక్ట్ వాళ్ళది ఎంత బాగున్నాయో అన్నీ అయితే ఫుల్ కాస్ట్ కూడా. మాల్స్ అంటేనే చాలా కాస్ట్ ఉంటుంది. ఇక్కడైతే అన్నీ తిరిగేసాము. ఇంకా మా పాప ఎప్పటి నుండో యాపిల్ ల్యాప్టాప్ కావాలని అయితే అడుగుతూ ఉండింది. మా పెద్ద పాపకి ఫస్ట్ గ్రేడ్ నుండే వాళ్ళకి కంప్యూటర్ ల్యాబ్స్ ఉంటాయి కదా, సో నాకు ఒక ల్యాప్టాప్ కావాలని అడిగింది. మేమైతే కొని ఇప్పుడే వద్దులే, ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకే తీసిస్తామని చెప్పాము. మా హస్బెండ్ ఉంది కాబట్టి అప్పుడప్పుడు యూస్ చేసుకుంటూ ఉంటుంది ల్యాప్టాప్. తనకి కొంచెం కొంచెం తెలుసు, ఎందుకంటే ఎవ్రీ వీక్ అయితే వాళ్ళు ల్యాప్టాప్ యూజ్ చేస్తారు కాబట్టి. ఇంకా సాటర్డే సండే అయితే హస్బెండ్ ల్యాప్టాప్లో చూస్తూ ఉంటుంది. ఇక్కడ మా పాప అయితే ఐఫోన్ ల్యాప్టాప్తోనైతే ఐప్యాడ్తోనైతే ఆడుతూ ఉండింది. ఇది కావాలని అడిగింది, బట్ అది చాలా కాస్ట్ కాబట్టి ఇప్పుడు ఎందుకులే అనేసి అయితే ఊరుకున్నాము. బట్ ఏదో ఒక ల్యాప్టాప్ అయితే తనకి తీసి ఇవ్వాలి నెక్స్ట్ ఇయర్కైనా. అన్నీ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే పెట్టినారు. మేమైతే ఇంకా ఏం షాపింగ్ అయితే ఏం చేయలేదు. ఇక్కడ కిందకెళ్ళి అయితే కొన్ని డ్రెస్సెస్ అయితే చూసాము. మా పాప సైకిల్ కావాలని అడుగుతూ ఉంది, ఆల్రెడీ నీకు ఉంది కదా ఎందుకనేసి అయితే ఊరుకున్నాము. ఇక్కడ షాపింగ్, ఇక్కడ అయితే గ్రోసరీ ఉన్నవి, క్లోత్స్ ఉన్నవి అన్నీ ఉన్నాయి. క్లిప్స్కి అయితే హండ్రెడ్ రూపీస్, టూ హండ్రెడ్ అంట, ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్. మా హస్బెండ్ తీసుకోమన్నారు కానీ నాకేమొద్దు అంత కాస్ట్ ఇది అని చెప్పాను. అన్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అని పెట్టినారు కానీ భలే కాస్ట్, అన్నీ డబల్ రేటే. ఇంకా ఇవైతే ఏం తీసుకోలేదు, బయట తీసుకోవచ్చులే ఇంత రేటు పెట్టి ఎందుకు అనేసి అయితే ఊరుకున్నాను. ఇప్పుడు శ్రావణము ఆషాఢం కాబట్టి ఇంకెక్కువగా ఆఫర్స్ పెడతా ఉంటారు మాల్స్లో. ఆఫర్ ఏమి ఉండదు, డా అంత రేట్ వేసి ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్తే మనం అట్రాక్ట్ అయి కొంటాం అనేసి అయితే పెడతారు. ఇక్కడైతే బౌల్స్ అయితే చాలా బాగున్నాయి. బిర్యానీ బౌల్స్ అయితే టూ కలర్స్ ఉన్నాయి. రేట్ అయితే ఫోర్ హండ్రెడ్ అట్లా ఉంది, బట్ మనకు ఎందుకనేసి అయితే ఊరుకున్నాను. కప్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. డీమార్ట్ ప్రైజెస్ ఇక్కడ ప్రైజెస్ కూడా సేమ్ ఉన్నాయి ఇందులో అయితే.
ఈ బజార్లో. ఇక్కడ ఇంకా ఫ్రూట్స్ కూడా చాలా బాగున్నాయి. అందరూ మాల్స్కి వెళ్ళి బట్టలు కొనుక్కుంటే నేను మాత్రం ఫ్రూట్స్ కొనుక్కున్నా లాస్ట్లో, ఎందుకంటే చూడగానే చాలా క్లీన్గా నీట్గా ఉన్నాయి. అందుకే నేను డ్రాగన్ ఫ్రూట్ ఉన్న యాపిల్స్ కొనుక్కున్నాను. రేటు కూడా చాలా రీజనబుల్ అనిపించింది. ఇంకా పిల్లలకి కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాను. ఇంకా వచ్చేసాము. ఇంకా ఆల్మోస్ట్ అప్పటికే త్రీ థర్టీ ఫోర్ అలా అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళాలనేసి అయితే మేము బయలుదేరేసి అయితే ఇంటికి వెళ్తూ ఉన్నాము. ఎంత రష్ ఉన్నారో మాల్స్లో. సాటర్డే సండే మాల్స్కి వెళ్తే అయితే చాలా మెంబర్స్ ఉంటారు. బట్ ఆ డేస్ వెళ్తేనే కూడా మనకి కూడా చాలా బాగా అనిపిస్తుంది ఫీలింగ్. మేము వెళ్తూ ఉంటే ఆల్రెడీ కొంచెం కొంచెం అయితే వర్షం పడుతూ ఉంది. నాకైతే ఈ మాల్ చాలా బాగా నచ్చింది. కూర్చు సిట్టింగ్కి కూడా అంతా చాలా బాగుంది. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. మళ్ళీ రిటర్న్ అయిపోతూ ఉన్నాము. వెళ్ళేటప్పుడైతే చాలా బాధేసింది. మా పిల్లలు ఈరోజు ఒక్కరోజు ఉందాం, రేపు మార్నింగ్ వెళ్దాం అన్నారు. బట్ మళ్ళీ స్కూల్ ఉంటుంది కదా, ఆల్రెడీ మేమైతే వన్ వీక్ లేటు ఫస్ట్ డేనే, అందుకనేసి అయితే ఇంకా వద్దులే అనేసి అయితే నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఉందాంలే అని చెప్పాము. ఇక పిల్లలు చాలా మాల్లో ఆడుకొని టైర్డ్ అయిపోయినారు కదా, ఇద్దరు ఇంకా నా పైన పడుకున్నారు. మా పిల్లలకైతే ఫుల్ సాడ్నెస్గా ఉన్నది, ఎందుకు ఇంకా ఒక వన్ డే ఉందాం మమ్మీ, రేపు మార్నింగ్ వెళ్ళిపోదాం అని అన్నారు. బట్ ఇంకా ఆఫీస్ స్కూల్ కాబట్టి వచ్చేసాము. పిల్లలకి అలానే ఉంటుంది, ఎవరైనా ఇంటికి వెళ్తే ఇంకొక డే ఉందాం అనేసి. ఇంకెప్పుడైనా లాంగ్ వీకెండ్ అప్పుడు మళ్ళీ కలుసుకుందాంలే అని అయితే అనుకున్నాము. ఫోర్ థర్టీకి అలా బయలుదేరాము. వ్యూ అయితే ఇంకా వర్షం వచ్చే వర్షం బాగా పడేలా ఉంది. ఇంకా ఆల్మోస్ట్ అయితే మేము దగ్గరికి వచ్చేసాము. పిల్లలైతే ఇంకా చాలా అలసిపోయినారు. హోంవర్క్స్ కూడా రాయలేదనేసి అయితే తీసుకొచ్చాను పిల్లల్ని. నైట్ వెళ్దామని అన్నారు డిన్నర్ చేశాక. ఇంకా డిన్నర్ చేసి మళ్ళీ వర్షం పడితే మళ్ళీ నైట్ క్యాబ్స్ బుక్ అవ్వనేసి అయితే మేము ఇంకా ఫోర్ థర్టీకే వచ్చేసాము. వాళ్ళది పెంట్ హౌస్ కాబట్టి పిల్లలు చాలా బాగా ఆడుకున్నారు. మళ్ళీ కింద కూడా మార్నింగ్ వాకింగ్ చేసుకుంటూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అక్కడైతే ఈ వీకెండ్ అయితే ఇలా గడిచిపోయింది. మాకైతే ఇక్కడ ట్రాఫిక్లో అయితే ఇరుక్కుపోయాము. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.